లేదు sir, test చేసాం
ఉంది అన్న నెట్ ఇక్కడ.
sir.
Reload.
Sir, net disconnect అయింది.
పర్లేదు,
Sorry sir, sorry sir.
Get disconnected.
Click.
This is a website launch. Next మనం app, Honorable Minister
Open it, open it.
ఇది కదా.
for IT Sridhar Babu sir.
Don't be so fast. This people see the website.
Sound ఉందా అండి?
Only website.
అంటే మనం
Okay.
ఇప్పుడు
డబుల్ క్లిక్.
గౌరవ IT శాఖ మంత్రులు గారి చేతుల మీదుగా యాప్ లాంచ్ అయింది.
యా.
Yes.
ఇప్పుడు గౌరవ ఎండోమెంట్స్ మినిస్టర్ గారిని మాట్లాడవలసిందిగా కోరుతున్నాను.
పోస్టర్ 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 కూడా
అయ్యే పోస్టులు చేద్దాం.
చేసేస్తే అయిపోతుంది కదా.
Come.
ఇట్లా
రండి.
ఇది లాగదేమో దీనిపైన పెట్టండి.
Okay.
సరే,
You put like this వాళ్ళకి వస్తుంది.
మీరు పడండి అన్న ముందు.
Okay.
Yeah,
Okay, thank you. తీసేయమ్మా ఇది.
ఇదేంటిది వెబ్సైట్, ఇది యాప్.
ఇదేంది?
యాప్.
ఆ పోస్టర్స్ కూడా ఇచ్చేయండి. పోస్టర్స్.
గట్టిగా యాప్ ఎక్స్ప్లెయిన్ చేయమంటారు వాళ్ళతో? Thank you.
సోదరులు దుద్దిళ్ల శ్రీధర్ బాబు గారు రావడం జరిగింది. ప్రిన్సిపల్ సెక్రటరీ గారు, స్థానిక కలెక్టర్ గారు, అదేవిధంగా మరి కమిషనర్ గారు, ఇతర ప్రముఖులు, పత్రికా మిత్రులందరూ రావడం జరిగింది. మరి మా గవర్నమెంట్ వచ్చిన దగ్గర నుంచి నేను చాలా గర్వంగా చెప్తా ఉన్నాను, గత ప్రభుత్వం కేవలం యాదగిరి గుట్ట వరకు పరిమితమై మిగతా టెంపుల్స్ని కానీ మిగతా మరి కార్యక్రమ ఏర్పాట్లు చేస్తూ మరి బస్సు విషయంలో కానీ, అకామిడేషన్ విషయంలో కానీ, వాటర్ విషయంలో కానీ, మరి అదేవిధంగా మెడికల్ దాంట్లో కానీ, వెళ్ళేటప్పుడు వాళ్ళు దర్శనానికి వెళ్ళేటప్పుడు దారిలో ఇబ్బందులు కలగకుండా కానీ, పిల్ల తల్లులు వచ్చిన.
సరస్వతి పుష్కరాలను మరి ముఖ్యమంత్రి గారి ఆధ్వర్యంలో, మా దేవాదాయ శాఖ మంత్రి కొండా సురేఖ గారి ఆధ్వర్యంలో సరస్వతి పుష్కరాలు నిర్వహించబడతాయి. 12 రోజులు జరగబోయే పుష్కరాలకు సంబంధించి మరి పుష్కరానికి సంబంధించి ఇంతకుముందే ప్రిన్సిపల్ సెక్రటరీ గారు చెప్పినట్టు గురువు వృషభ రాశి నుండి మిథున రాశిలో ప్రవేశించినప్పుడు 12 సంవత్సరాలకు ఒకటేసారి జరుగుతుంది. అప్పుడు సరస్వతి నది పుష్కరాలు వస్తూ ఉంటాయి. వారు పూర్తి స్థాయిలో చెప్పారు, ఈ 12 రోజుల పాటు పీఠాధిపతులను కూడా మరి దేవాదాయ శాఖ మంత్రి గారు, అధికారులందరూ.